Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనమైతే వెదర్ ఫోర్కాస్ట్ రిపోర్ట్ ఏదైతే ఉందో, ఈరోజు మరియు రాబోయే రోజుల్లో మనకి వెదర్ ఎలా ఉండబోతుందో ఆ యొక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. ఇటు మనం చూసుకుంటే ఆంధ్రతో పాటు తెలంగాణలో మరియు ఆంధ్రాలో రెండు రాష్ట్రాలకి పలు జిల్లాల్లో అయితే భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రస్తుతం కర్నూలులో కూడా, విజయవాడ వంటి జిల్లాలో మనకి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక్కడ మనం తెలంగాణలో చూసుకుంటే అదే ఖమ్మం జిల్లాకి ఇంకా వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడే వరద వల్ల ఖమ్మంలో కానీ అటు సైడ్ ఉన్న జిల్లాల్లో మరియు హైదరాబాద్లో కూడా చాలా బాధపడుతున్నారు. అలాగే హుస్సేన్ సాగర్లో కూడా నీటి లెవెల్ అయితే పెరుగుతూనే వస్తుంది. ప్రస్తుతం విజయవాడలో అయితే ఆ నీటి నిల్వ అయితే కొద్దిగా అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే డేంజర్ సిచ్యువేషన్ ఏమీ లేదు. ఇటు మనం చేసుకుంటే వాయుగుండం ఈ తీరాన్ని దాటడం వల్ల కోస్టాంధ్ర ఏదైతే ఉన్నాయో విజయవాడ, సత్యసాయిగిరి జిల్లా, తిరుపతి, కర్నూలు, కడప వంటి జిల్లాలో కూడా, కర్నూలులో మనకి రాబోయే 2 రోజుల్లో భారీ వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే తెలంగాణలో కూడా రాబోయే 2 నుంచి 3 రోజుల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్సెస్ ఉన్నాయని అయితే వెదర్ రిపోర్ట్స్ అయితే తెలియజేస్తున్నాయి. అందువలన అక్కడ స్కూళ్ళకి మరియు కాలేజీలకి 2 నుంచి 3 రోజులు అనేది సెలవునైతే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అయితే ప్రకటించింది ఫ్రెండ్స్. ఏపీలో కూడా రాబోయే 2 నుండి 3 రోజుల వరకు భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే కురిసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది వాళ్ళ వెదర్ రిపోర్ట్. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ దాకా అయితే షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Have a nice day. Stay safe.